హాయ్ ఫ్రెండ్స్, మనమైతే కొత్త లారీ 16 టైర్ లారీ తీసుకున్నాము. ఇప్పుడు చూసినట్లయితే 16 టైర్ లారీ డబల్ నూటలు. ఇది వచ్చేసి బాడీ బిల్డింగ్ మొత్తం ఇప్పుడు మొత్తం 6 లక్షల చిల్లర అయింది. ఇప్పుడు మనకు వచ్చేసి మొత్తం సీలింగ్ కానీ గీలింగ్ కానీ. ఇది మన మిర్యాలగూడనే ఉంది ప్రజెంట్. ఇప్పుడు మిర్యాలగూడ తడకమళ్ళ రోడ్ కానీ మన బాడీ బిల్డింగ్ యాభై ఉంది, ఆడ కట్టిస్తారు బండు. మనది వచ్చేసి కొత్త 16 టైర్ తీసుకున్నాం. ఫస్ట్ ట్రిప్ ఇప్పుడు ఒరిస్సా పెడదాం అనుకుంటున్నాం. మిర్యాల టు ఒరిస్సా రైస్ లోడింగ్ పెడదాం అనుకుంటున్నాం. ఫస్ట్ మనం బాడీ లారీ తీసుకున్నందుకు ఫస్ట్ ట్రిప్ మనం ఇప్పుడు ప్రజెంట్ ఫస్ట్ ట్రిప్ బండిలో లోడ్ వేయాల్సింది ఉంటే ఒకటి ధాన్యం లోడ్ అన్నా, లేకపోతే ఉప్పు లోడ్ అన్నా, లేకపోతే ఇది చిరుధాన్యం అంటే బియ్యం రైస్ లోడ్ వేసుకున్నా ఏం లేదు. ఫస్ట్ ట్రిప్ కాబట్టి డౌన్కి వెళ్ళిపోదామని చూస్తున్నాం మనం. ఇప్పుడు ఫస్ట్ ట్రిప్ వచ్చేసి మిర్యాలగూడ రైస్, మిర్యాలగూడ నుంచి రైస్ నింపుకొని ఒరిస్సా అంటే ఒరిస్సా బార్డర్కి వెళ్ళిపోదాం చూద్దాం. ఒరిస్సా నుంచి మళ్ళీ హైదరాబాద్కి ఏమైనా లోడ్ ఉంటే ప్లాన్ చేద్దాం. మన ఛానల్ Telugu Lorry vlogs, మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ లైక్ కొట్టండి ప్లీజ్. మన కంటెంట్ మీకోసం అన్నీ ఇప్పుడు పెట్టేస్తా. ఫస్ట్ టైం వాటికి కొంచెం తడబడుతున్నా. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మర్చిపోకరి. ఇప్పుడు చూస్తున్నట్టు చూడొచ్చు, ఇంకా బండికి సర్వీసింగ్ చేపిలే. ఇప్పుడే ఇవాళ బాడీ క్యాబిన్ మొత్తం అయిపోయింది మన 16 లారీకి. అగో మా హెల్పర్ వచ్చాడు, మా హెల్పర్ పారిపోతుండు. ఇక చూడొచ్చు, ఇప్పుడు మొత్తం ఇంకా సర్వీసింగ్ చేపియాలి. మళ్ళీ రెండోసారి సర్వీసింగ్ చేపించి బండి ఇప్పుడు లోడింగ్ అయితే వెళ్ళాలి. లోడింగ్ మిర్యాలగూడ నుంచి లోడింగ్ పెడుతున్నా. మొత్తం బాడీ క్యాబిన్ కానీ మొత్తం మన మిర్యాలగూడ ఆటో నగర్లో చేయించిన. మనకి ఎక్కడో లేదు, మన మిర్యాలగూడలోనే ఉంది. మనకు కానీ బాడీ బిల్డింగ్ కట్టేటందుకు విజయవాడ, హైదరాబాద్ పోని అవసరం లేదు. మన మిర్యాలగూడలో మొత్తం మిర్యాలగూడలో చేయించుకుంటాం మేము లారీలు ఎక్కువ. చూస్తున్నట్టయితే ఇప్పుడు బండికి ఫోర్ రేపిస్తున్నా, కిందికి వచ్చి చూడొచ్చు, ఫోర్ రేపిస్తున్నా ఫస్ట్ ట్రిప్ కాబట్టి. రారా చూడొచ్చు, ఇదే మన కొత్త లారీ 16 tyre, TG 05T 3349 మన లారీ నెంబర్ వచ్చేసి. ఇదే మన కొత్త లారీ. మన లారీ ఫోర్ రేపిస్తున్నాం. చూడొచ్చు, ఇప్పుడు లారీకి మొత్తం ఫోర్ రేపిస్తున్నాం. ఎందుకంటే కంపెనీ నుంచి వస్తాయి కాబట్టి లారీకి మొత్తం ఫోర్ రేపియాలి. టైం టు టైం ఫోర్ కాబట్టి ఫస్ట్ టైం కాబట్టి ఇక ఫోర్ రేపిచ్చి సర్వీసింగ్కి వెళ్ళి ఇట్నే లోడింగ్ పెట్టేద్దాం. ఇప్పుడైతే రిజిస్ట్రేషన్ అయిపోయింది, ఆర్టీఓ ఆఫీస్ కాడ మొత్తం అయిపోయింది, మొత్తం అయిపోయింది. మనం వెళ్ళేది ఒకటే, ఫోటో అయిపోయిన తర్వాత సర్వీసింగ్ చేయించి బండి లోడ్కి అయితే తీసుకెళ్ళడమే. మిర్యాలగూడ లోడ్ అడిగిన లోడ్ చెప్పిండు, ఒరిస్సాకు వచ్చింది.